భారతదేశ నిర్మాణంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాక మునుపు కూడా క్రైస్తవుల పాత్ర ఎంతైనా ఉంది. ఓ కోకొల్లలుగా చెప్పుకోవచ్చు. ప్రాథమిక అవసరాలైన విద్య, వైద్యం, ఉపాధి వీటన్నింటిలోనూ క్రైస్తవులు ఒక రకంగా దేశ నిర్మాణంలో ప్రధానమైన భూమిక వహించారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు, భారతదేశంలోని ప్రతి ఒక్కరిని కూడా ఎవరితో, ఏ మతంతో, ఏ ప్రాంతంతో శత్రుత్వాన్ని కలిగి ఉండకుండా మరి క్రైస్తవులు సఖ్యత కలిగి ఉండడం అనేది మనందరికీ తెలిసిందే. కానీ రాను రాను ప్రాముఖ్యంగా ఇటీవల కాలంలో క్రైస్తవుల మీద, క్రైస్తవ సంఘాల మీద జరుగుతున్నటువంటి దాడులు చాలా శోచనీయం. ముఖ్యంగా భారతదేశ సంఘం ప్రాథమికంగా దళిత సంఘం. ఏ రాష్ట్రమైనా సరే భారతదేశంలో ఉన్న క్రైస్తవ సంఘం దళిత సంఘమే. భారతదేశ జనాభాలో కూడా ఎనభై శాతం దళితులే. వారు ఏ కులం, మతం, జాతి వారైనా కానీ ఒక రకంగా క్రైస్తవుల మీదే కాదు, దళితుల మీద ఎవ్వరు దాడి చేసినా కానీ అది హర్షించదగిన విషయం కాదు. అందువల్ల ఈరోజు ఈ స్థలంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటం కావచ్చు, దీక్ష కావచ్చు, కేవలం క్రైస్తవ సంఘాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే కాదు, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ సమైక్యంగా, సంతోషంగా ఒకరితో ఒకరు సఖ్యత కలిగి ఉండాలనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే మన దేశంలో మనుషుల్ని మతాలకు, కులాలకు ప్రతినిధులుగా చూడడం ప్రమాదకరం. మనుషుల్ని మనుషులుగా చూడడం అనేటటువంటిది నేర్చుకోవాలి మనం. ఈ మధ్యకాలంలో కాశ్మీర్ లోయలో హిందువుల మీద జరిగే దాడి ఎవరైనా